3TV news కి స్వాగతం. జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ నూతన చైర్మన్ గా వనపర్తి జిల్లాకు చెందిన మామిళ్ళ పల్లి విష్ణువర్ధన్ రెడ్డి ఏకగ్రీవంగా ఎంపికయ్యారు. ఏకగ్రీవంగా ఎన్నికైన చైర్మన్ కు ఎన్నికల నిర్వహణాధికారి టైటస్ పాల్ నియామక పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మహబూబ్ నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి నూతనంగా ఎన్నికైన చైర్మన్ కు శుభాకాంక్షలు తెలియజేసి రైతు సంక్షేమానికి కృషి చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు Vakiti Srihari, Megha Reddy, doctor Parnika Reddy, GMR Anirudh Reddy, minority corporation chairman Obedulla Kotwal, డైరెక్టర్లు పాల్గొన్నారు.
ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం. ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించినటువంటి అందరు ఎమ్మెల్యేలు కూడా, అందరు డైరెక్టర్లు కూడా ముక్త కంఠంతో యునానిమస్గా విష్ణుని గెలిపించుకోవడం అనేది వాస్తవంగా ఇటువంటి ఎలక్షన్స్లలో కొంత ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి చూస్తే మనం చాలా సందర్భాల్లో. కానీ ఈసారి అటు కాకుండా మరి ఈ కార్యక్రమాన్ని సజావుగా నడుపుకుంటున్నందుకు ముందుగా డైరెక్టర్లకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. దాంతోపాటు ఇంతకుముందు మదన చెప్పారు, స్పష్టంగా రైతులకు కూడా నేను ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నా, ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఆఖరి రైతు 2 లక్షల రూపాయలు రుణమాఫీ ఉన్న రైతుకి ఇప్పించేంత వరకు మేమే ఉమ్మడి జిల్లాలో ఎమ్మెల్యే కాదు, తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలంతా కూడా ముక్త కంఠంతో మాట ఇస్తా ఉన్నాం. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా రుణమాఫీ అందేంత వరకు స్వచ్ఛంద మేమే ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని మేము మా భుజ స్పందనలు మీద వేసుకున్నాం కాబట్టి ఖచ్చితంగా రైతులు ఎవరు అధైర్యపడదని తెలియజేస్తా ఉన్నా. మా విషయాన్ని కూడా ముందుగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు మా డైరెక్టర్లకు, మా అన్నకు అభినందనలు తెలియజేసుకుంటూ, రైతుల పక్షపాతి డీసీసీబీ బ్యాంక్ కాబట్టి డీసీసీబీ బ్యాంక్ ద్వారా కూడా అన్ని రకాల రైతులకు సంబంధించినటువంటి అన్ని విషయాల్ని కూడా పరిపూర్ణంగా బాధ్యతగా తీసుకొని, తాను కూడా ఒక రైతు బిడ్డనే కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మరొకసారి ఆదర్శంగా ఉమ్మడి పాలమూరు జిల్లా డీసీసీబీ బ్యాంక్ ఆదర్శంగా ఉండే విధంగా కార్యక్రమాలు తీసుకొని దీన్ని అందరినీ కలుపుకుపోయి నడుపుకోవాల్సిందిగా మరొకసారి అన్నకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరొకసారి ఉమ్మడి జిల్లా రైతులు కానీ మా ఉమ్మడి జిల్లా కాడికి మాట్లాడుతున్నాం, ఉమ్మడి జిల్లా రైతులు ఎవరు కూడా ఆధారపడాల్సిన అవసరం లేదు. మేము ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి అందరం ఎమ్మెల్యేలం కూడా మాది బాధ్యత 2 లక్షల రూపాయలు రుణమాఫీ ఉన్నటువంటి రైతు ఆఖరి రైతు వరకు కూడా రుణమాఫీ చేపించే బాధ్యత మేమే తీసుకుంటామన్న మాట మరొకసారి గుర్తు చేస్తూ ముగిస్తాం. ధన్యవాదాలు.
ఈ శాఖకు సంబంధించిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, సహకార శాఖ వారి వల్ల బ్యాంకును అభివృద్ధి చేసుకోవడం, తర్వాత ఈ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు చాలా అంటే నాకు తెలిసినంతవరకు ఆయనతోటి మాకున్న 30 సంవత్సరాల సాన్నిధ్యం కాబట్టి ఏ పనికి పోయినా కానీ ఆయన ఇప్పటివరకు కాదనలే. నాకున్న ఈ బ్యాంక్ సమస్యల్లో కూడా ఎమ్మెల్యేల ద్వారా, మన జిల్లా మంత్రి ద్వారా, ఎంపీ ద్వారా వారి దృష్టికి తీసుకుపోయి తప్పకుండా బ్యాంకును అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేస్తాం. నన్ను ఈ స్థానంలో కూర్చోబెట్టిన ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, తర్వాత తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రి గారికి, ఈ జిల్లాలో ఉన్న అందరి ఎమ్మెల్యేలకు నా హృదయపూర్వక నమస్కారం.
ఓకే.
మాట్లాడాలా?
మొదలు నువ్వు thanks చెప్పు.
ఓకే, రైట్. అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడికి మహబూబ్నగర్, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన గౌరవ ఎమ్మెల్యేలు వాకిటి శ్రీహరి గారు, స్థానిక ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారు, అనిరుధ్ రెడ్డి గారు, అదేవిధంగా పర్ణికమ్మ గారు, మన వనపర్తి శాసనసభ్యులు మేఘారెడ్డి గారు, మన సీనియర్ కాంగ్రెస్ నాయకులు, రాష్ట్ర మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ శ్రీ ఒబేదుల్లా కోత్వార్ గారు, అదేవిధంగా ఇంకా చాలామంది ముఖ్య నాయకులు, మా జడ్చర్ల శాసనసభ్యులు అనిరుధ్ రెడ్డి గారికి, అందరూ డిసిసిబి డైరెక్టర్లు, అదేవిధంగా పిఎసిఎస్ చైర్మన్లు అందరూ కూడా ఇక్కడికి డిసిసిబి బ్యాంక్ దగ్గరికి రావడం జరిగింది. వారందరి ఆధ్వర్యంలో 11 గంటలకు యాజ్ పర్ ప్రొసీజర్ ఏదైతుందో ఆ ప్రొసీజర్ ప్రకారము నామినేషను విష్ణువర్ధన్ రెడ్డి, ఎం విష్ణువర్ధన్ రెడ్డి గారితో వన్ ఆఫ్ the డైరెక్టర్తో నామినేషన్ వేయించడం జరిగింది. నామినేషన్ తర్వాత ఒకటే నామినేషన్ రావడం వల్ల ఇప్పుడే సంబంధిత అధికారులు విష్ణువర్ధన్ రెడ్డి గారిని డిసిసిబి చైర్మన్గా అనౌన్స్ చేస్తూ సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరపున ఎన్నికైన ఎం విష్ణువర్ధన్ రెడ్డి డిసిబి చైర్మన్ గారికి కాంగ్రెస్ పార్టీ జిల్లా కాంగ్రెస్ కమిటీ తరపున ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ,
ఉమ్మడి జిల్లా చెప్పప్పా, జిల్లా కాదు, ఉమ్మడి జిల్లా చెప్పు మళ్ళా.
ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, అరే మహబూబ్నగర్ జిల్లా అంటే అంతానా, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా తరపున ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం.
నువ్వు నీ కాడ చెప్పుకుంటే ఎట్లా? ఉమ్మడి అను.
తప్పకుండా ఏదైతే కాంగ్రెస్ పార్టీ రైతులకు ఇచ్చిన మాట ఏదైతుందో ఆ మాట నిలబెట్టుకున్నది ఈరోజు. అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో కూడా డిసిసిబి బ్యాంకు ద్వారా రైతులకు జరగాల్సిన న్యాయం ఏదైతుందో ఖచ్చితంగా న్యాయం చేస్తామని చెప్పేసి, అదేవిధంగా ముఖ్యంగా డైరెక్టర్లందరికీ కూడా యునానిమస్గా వచ్చి మన విష్ణువర్ధన్ రెడ్డి గారిని చైర్మన్గా ఎన్నుకున్నందుకు వాళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. చైర్మన్ గారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా డిసిసిబి బ్యాంకు చైర్మన్ గారు, అదేవిధంగా డైరెక్టర్లు, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు అందరం కూడా మేము ఒకటే మాటిస్తా ఉన్నాం, రైతులకు ఖచ్చితంగా ఏదైతే రుణమాఫీ అనుకున్న విధంగా 2 లక్షల లోపు రుణమాఫీ ఏదైతుందో అది అమలు చేయడం జరిగింది. అక్కడక్కడ కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉండడం వల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఆ టెక్నికల్ ఇష్యూస్ కూడా రోజు రోజుకు రిజాల్వ్ చేస్తూ ఉన్నాం, నోడల్ ఆఫీసర్లను పెట్టి సాల్వ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రతిపక్షాలు విమర్శిస్తున్నట్టు ఏదో రుణమాఫీ కాలేదని చెప్పేసి రైతులను మోసం చేసే ప్రయత్నం, మాయ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిన్న ఏదో ధర్నాలు చేస్తే కూడా రైతులు ఎవరూ పాల్గొనలేదని చెప్పేసి చాలామంది, ముఖ్యంగా మీడియా మిత్రులు మీరు కూడా ఉన్నారు, వాళ్ళ కార్యకర్తలు తప్ప రైతుల ముసుగులో వాళ్ళు చేసిన ఉద్యమం తప్ప ఎవరు కూడా రైతులు పాల్గొనలేదు. ఈరోజు రైతులు చాలా చాలా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మాకు చెప్తా ఉన్నారు, మాకు చాలా సంతోషంగా ఉంది, మాకు రుణమాఫీ జరిగింది. అక్కడక్కడ కొందరికి జరగని విషయం వాస్తవము. ఆ జరగని విషయం కూడా టెక్నికల్ ఇష్యూస్ వల్ల జరగలేదు కాబట్టి ఆ టెక్నికల్ ఇష్యూస్ అన్ని కూడా రిజాల్వ్ చేస్తాం. తప్పకుండా భవిష్యత్తులో కూడా డిసిసిబి బ్యాంకు ద్వారా రైతులకు జరగాల్సిన న్యాయాన్ని కూడా జరిపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి చైర్మన్ ఎన్నికైన విష్ణువర్ధన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తాం. ధన్యవాదాలు.
మీడియా మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్స్ మీడియా మిత్రులకు, తర్వాత ఈ జిల్లా శాసనసభ్యులు డాక్టర్ శ్రీహరి గారు, నారాయణపేట నుంచి పాటికారెడ్డి గారు, దేవరకద్ర ఎమ్మెల్యే లక్ష్మణరెడ్డి గారు, వనపర్తి ఎమ్మెల్యే మేఘారెడ్డి గారు, మహబూబ్నగర్ ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డి గారు, జడ్చర్ల ఎమ్మెల్యే అందరూ రెడ్డి గారు, తర్వాత మా వైస్ చైర్మన్ వెంకటయ్య గారు, మా డైరెక్టర్లు రంగారెడ్డి గారు, భీమ్ గారు, తర్వాత వెంకటేష్ గారు, అంటే చాలామంది, అంటే దాదాపు 15 మంది డైరెక్టర్లలో ఒక నిజాం పాషా గారు సిక్ కావడం, ఆయన చేసిన వాస్తవంగా ఆయన చేసిన త్యాగం వల్లనే నేను ఈరోజు ప్రెసిడెంట్ పీఠం మీద కూర్చుంటున్నాను.
సార్ వినబడతలేదు.
ఎందుకంటే ఆయన ఒక పదవికి రాజీనామా చేయడం అనేది ఆయన వ్యక్తిగతంగా ఉన్న ఈరోజు వార్డు మెంబర్ రాజీనామా చేయమంటే గెలిచిన వాడు ఎవరు చేసే పరిస్థితి లేదు. ఆయన పెద్ద మనిషితో చేసి నాకు చేత కాదు కాబట్టి బ్యాంకు నష్టపోవద్దనే ఉద్దేశంతో ఆయన తీసుకున్న నిర్ణయం వల్లనే ఈ 6-7 నెలల కాలం పీరియడ్ ఉంది. ఆ పీరియడ్ కోసం నన్ను అధ్యక్షుని ఎన్నుకున్న మా మొత్తం డైరెక్టర్లు ముఖ్యంగా ఒకటే మాట మీద ఉండి ఎన్నుకున్నారు. దానికి సహకరించిన అన్ని అంటే 14 అసెంబ్లీలలో ఉన్న ఎమ్మెల్యేలు, డైరెక్టర్లు కూడా వాళ్ళకి నచ్చ చెప్పడం, ఒకవేళ ఎవరన్నా కాదన్నా ఒప్పియడం, తర్వాత అన్నిటికంటే ముఖ్యంగా మా జిల్లా మంత్రి జూపల్లి కృష్ణారావు గారు మాకు శాసనసభ్యులు, నేను కొల్లాపూర్కి సంబంధించి ప్రాతినిధ్యం వహిస్తున్నాను కాబట్టి వారి ఇష్టం మేరకు, తర్వాత ఈ జిల్లాలో ఏకైక ఎమ్మెల్యే ఎంపీ డాక్టర్ మల్లురవి మా సీనియర్ నాయకుడు, నాకు రాజకీయ గురువు కాబట్టి ఆయన చేసిన సహకారం వల్లనే ఈరోజు ఎమ్మెల్యేలు అందరూ కూడా ఒక మాట మీదకి వచ్చి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా పేరు పేరు నాకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా డీసీసీబీ దాదాపు 105 సంవత్సరాల చరిత్ర కలిగిన డీసీసీబీ, అంటే మహబూబ్నగర్ జిల్లా 105 కరెక్ట్ 105 సంవత్సరాలు దాటి 106 సంవత్సరాలు, మేము 101 సంవత్సరానికి డీసీసీ పాలక మండలిలో ఎంటర్ అయినాం. పాలక మండలి ఎంటర్ అయిన నాటి నుంచి కూడా పారదర్శకంగా పనిచేసుకుంటూనే వస్తున్నాం. ఎక్కడ తప్పులు జరగకుండా ప్రయత్నం చేస్తున్నాం. ఒకవేళ ఎక్కడ తప్పులు జరిగినా కానీ దాన్ని సరిదిద్దుకొని మళ్ళీ రైతులకు ఎవరికి కూడా అన్యాయం జరగకూడదనే ఏకైక లక్ష్యంతో రైతుల నుంచి ఎవరు కూడా ఎటువంటి ఫలాపేక్ష అనుభవించకుండా వాళ్ళకి న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఫస్ట్ టైమ్స్లో మేము తీర్మానం చేసుకున్నాం. అదే తీర్మానం ప్రకారం కూడా మా డైరెక్టర్లు, మా స్టాఫ్ నాకు సహకరించిన శాసనసభ్యులు కానీ ఎంపీలు కానీ అందరూ కూడా ఈ రోజు వరకు చేసి ఇప్పుడు మన జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, తర్వాత దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గారు చెప్పినట్టు, తర్వాత ఇంతకంటే ముందు మా మంత్రి గారు కూడా మాకు చెప్పడం జరిగింది, ఎక్కడ కూడా చెడ్డ పేరు లేకుండా నీకున్న పీరియడ్ వరకు నువ్వు మంచిగా పరిపాలించి ఈ మహబూబ్నగర్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ పక్షాన ఇప్పుడు ఈ రోజున్న పరిస్థితులలో నేను కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు బలపరిచిన అభ్యర్థిగా రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతోటే ఈరోజు ఎమ్మెల్యేలందరూ సహకరించింది కాబట్టి వారికి నేను జీవితాంతం రుణపడి ఉంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తూ కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోయి తర్వాత బ్యాంకును అన్నింటికంటే ముందు, ఎందుకంటే రైతుల బ్యాంక్ ఇది, రైతులకు సంబంధించింది. 1,00,000 పైచిలకు రైతులు ఉన్నారు మా మొత్తం బ్యాంకులో. 22 బ్రాంచులు ఉన్నాయి, 78 సంఘాలు ఉన్నాయి, పిఎస్సిఎస్లు ఈ బ్యాంక్ కింద పనిచేసేది. దానికంటే మా ఎమ్మెల్యేలు అందరి సహకారం అంటే నేను అందరినీ కలుస్తా. ఈ బ్యాంక్ కావాల్సిన దాంట్లో ఎమ్మెల్యేల పాత్ర చాలా ఉంది. ఎందుకంటే మేము ఈ 5 సంవత్సరాలు 4.5 సంవత్సరాల పరిపాలనలో ఏ ఎమ్మెల్యే కూడా మాకు బ్యాంకు గురించి అడగలే, బ్యాంక్ ఏం జరుగుతుందని కూడా అడగలే. ఇప్పుడు అడిగే ఎమ్మెల్యేలు అందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళకి జవాబుదారీగా నాకు ఈ దండ వేసిండ్రంటే బరువు బాధ్యతలు నా మీద మోపేస్తున్నారు తప్ప ఈ దండ ఊకేయలేదు, అంటే బరువు ఎక్కువ ఉంది. అందుకోసం అందరికి కూడా పేరు పేరున ముఖ్యంగా మా డైరెక్టర్లకు మాత్రం నేను జీవితాంతం రుణపడి ఉండాలి. ఎందుకంటే వారు ఎవరో ఒక 4-5 మంది దూరం వెళ్ళిపోయినా కానీ నేను ఈ ప్రెసిడెంట్ సీట్లో కూర్చునేవాడిని కాదు కాబట్టి వారికి తప్పకుండా వాళ్ళని గౌరవిస్తూ తర్వాత డిపార్ట్మెంట్ స్టాఫ్ను ఎమ్మెల్యేలకు తెలియకుండా ఆ కాన్స్టిట్యున్సీలో కూడా ప్రతి ఇష్యూ వారి దృష్టికి తీసుకుపోయి వారితోటే ఆ అభివృద్ధి ఫలాలను రైతులకు అందించేటట్టు మేము తప్పకుండా పాటిస్తాం. ఆ పాటించే క్రమంలో కూడా ఎక్కడ కూడా పొరపాట్లు జరగకుండా చూసుకుంటాం. ఒకవేళ ఎక్కడ తెలిసి తెలియకుండా ఏమైనా పొరపాట్లు జరిగిన ఎమ్మెల్యేలు మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా, ఎందుకంటే పెద్ద జిల్లా, 7 జిల్లాలకు సంబంధించిన డిసిసి ఇది. వికారాబాద్ జిల్లా ఉంది, రంగారెడ్డి జిల్లా ఉంది, మన ఎర్తవేలు మహబూబ్నగర్లో 5 జిల్లాలు ఉన్నాయి. అంటే 7 డిఐసిఓల పరిధిలో కూడా ఈ సంఘాలు పనిచేస్తుంటాయి కాబట్టి కొంచెం పరిస్థితి ఏది ఇబ్బంది వచ్చినా మేము ఆర్నిషలు పనిచేసి మా పాలక మండలి మొత్తం కలిసి ఆఫీసర్స్ని అందరినీ ఒప్పించి తప్పకుండా రైతులకు న్యాయం చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా మా శాసనసభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా నేను హామీ ఇస్తున్నా. తర్వాత వాళ్ళు నాకు చేసిన సహకారానికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Okay, right.
జై కాంగ్రెస్.